Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా మనము వీడియోలు చేసుకుని గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా చాలా మంచి మంచి టాపిక్స్ ఆ తండ్రి దయవలన మనము వీడియోలు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు చాలా పెద్ద విషయము, చాలా గోప్యమైంది ఉంటుందండి. ఈ ఇక ముందు కొన్ని కొన్ని వచ్చే వీడియోస్ అన్నీ జాగ్రత్తగా వీక్షించగలరు. చిన్న చిన్నగానే మీకు టాపిక్ వైజ్గానే నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను ఆ తండ్రి దయ వలన, శ్రీ గురుదత్తప్రభుల దయ వలన. ఈరోజు టాపిక్ ఏంటంటే క్రియాయోగం అంటే ఏమిటి, దీని గురించి మాట్లాడుకొని దీని కంటిన్యూషన్గా వీడియోస్ అన్నీ ఇంకా వస్తూ ఉంటాయండి. పూర్తిగా అర్థం చేసుకొని మీ యొక్క జన్మ సార్థకత చేసుకోగలరు ధ్యానం చేసి. క్రియాయోగం అంటే ఏమిటి? క్రియాయోగం అనేది సంస్కృతంలో క్రియ అంటే చేయడం, చర్య అని అర్థం, మరియు యోగం అంటే కలయిక అని అర్థం. కాబట్టి క్రియాయోగం అంటే ఒక చర్య ద్వారా పరమాత్మతో కలవడం, సంయోగం అని అర్థం. ఇది ప్రాణాయామం, మంత్రం, ముద్రలు, ధ్యానం వంటి పద్ధతుల సమాహారము. ఆధ్యాత్మిక పురోగతిని త్వరితగతిలో సాధించడము, సాధించేందుకు ఉపయోగించే పద్ధతి ఈ క్రియాయోగము. క్రియాయోగంలో ప్రధానంగా ప్రాణశక్తిని, ఇదే కాస్మిక్ ఎనర్జీ, ప్రాణశక్తిని నియంత్రించడం, వెన్నముకలో వెన్నుముకలో ఉన్న ప్రాణశక్తి ప్రవాహాలను బలోపేతం చేయడం, శరీరాన్ని శక్తివంతంగా తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇది సాధన ద్వారా మనశ్శాంతి, ఆత్మ సాక్షాత్కారత, మోక్షం పొందడానికి దారితీస్తుంది. క్రియాయోగం మూలాలు. ఇది పురాతన భారతీయ యోగ పద్ధతుల్లో ఏకైక జ్ఞానాన్ని పునర్జీవింపజేసే పునర్జీవింప చేసుకునే కార్యాచరణగా పరిగణించబడింది. మహా అవతార్ బాబాజీ గారు, లహరి మహాశయ గారు, శ్రీ యుక్తేశ్వరగిరి మరియు పరమహంస యోగానందులు వంటి పరమ గురువుల నుండి సంక్రమించింది ఈ క్రియాయోగము. పతాంజలి మహర్షి కూడా తన యోగ సూత్రాలలో క్రియాయోగానికి సంబంధించిన అంశాలను స్పష్టం చేశారు. ప్రధాన సాధనలు క్రియాకుండలిని ప్రాణాయామము. ఇది ప్రాణశక్తిని కుండలిని చక్రాలుగా పంపుతున్నట్లు భావించి నియంత్రించడం.
తాళ వ్యాక్రియ, కేచరి ముద్ర, మహాముద్ర వంటి ముద్రలు, ఓంకార ధ్యానం, షమ్ముఖి ముద్ర, సోహం జపం, స్మృతి మంత్రాలు, మంత్రపఠనం, క్రియాయోగ సాధన విధానం. దీక్ష సాధకునికి గురువు ద్వారా ప్రత్యేకంగా అందించే ప్రాథమిక క్రియాక్రమము. దీక్ష అనంతరం పతాంజలి చెప్పినట్లు శరీర వ్యాయామము, మనోనిగ్రహము, ధ్యానము చేయడము, దైనందిన సుఖాలి శ్వాస నియంత్రణ ధ్యాసలు, సాధకుని పురోగతిని బట్టి మరింత దీక్షలు అందించడం. క్రియాయోగం యొక్క ఫలితాలు శరీరానందం, మానసిక శాంతి, ఆధ్యాత్మిక జ్ఞానం, ప్రాణశక్తిని తగ్గింపచేసి కర్బనాన్ని పోగొట్టే శక్తి, చివరకు ముక్తి, స్వతంత్ర ఆత్మానుభవం సాధనకు దారి. ముఖ్యంగా క్రియాయోగము గురువుల ద్వారా, గురువు లేనివారు ఆ శ్రీ గురుదత్త ప్రభువులనే గురువుగా భావించి తప్పనిసరిగా వారి మార్గదర్శము మార్గదర్శకత్వంలో నేర్చుకోవాలని ఉంది. ఆ తండ్రిని ఆశ్రయించిన వారికి అర్థమవుతుంది. వారే ఆశ్రయం మనకు జ్ఞానం కలిగించి మార్గదర్శనం చేస్తారు. దీని సారాంశంగా క్రియాయోగం ప్రాచీన శక్తివంతమైన ప్రాణాయామ ధ్యాన పద్ధతి. ఇది శరీరం, మనసు, ఆత్మలో అద్భుతమైన మార్పులు తెస్తుంది. ఇది మొదటిది. ప్రాణదేహంతో ప్రాణశక్తి ప్రవాహాలను నియంత్రించడము, అనంతరం ప్రాణశక్తిని నిర్వాణ మార్గంలో మార్గం చూపించడమే లక్ష్యము. ఈ వివరాలు క్రియాయోగంపై విశదీకరణను అందిస్తాయి. ఈ క్రియాయోగము చేసేవారు అర్థం చేసుకొని చేయాలనుకునేవారు చెయ్యవచ్చు. ఇందులో మీకు అర్థం కాకుండా ఇంకా ముందు వచ్చే వీడియోస్ కూడా మీరు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. క్రియాయోగంలో మూలాలు మరియు చరిత్ర గురించి వివరాలు. క్రియాయోగం అనేది పురాతన భారతీయ యోగ శాస్త్రము. ఇది మానవుని ఆధ్యాత్మిక పురోగతిని వేగవంతం చేసే శక్తివంతమైన పద్ధతి. దీని మూలాలు చాలా ప్రాచీనమైనవి మరియు ఇది శతాబ్దాలుగా రహస్యంగా ఉండి కాలక్రమేణా కొంతకాలం మిగిలిన యోగాచార్యుల నుండి దూరంగా ఉండింది. చారిత్ర ప్రకారం చారిత్ర ప్రకారం ఈ యోగం మౌనంగా హిమాలయాలలో చిరస్థాయిగా ఉన్న మహా అవతార్ బాబాజీ మహారాజు ద్వారా తిరిగి పరిచయం చేయబడింది. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో యోగిరాజ్ లహరి మహాశయుడు బాబాజీ నుండి ఈ క్రియం పునరుద్ధరించారు. లహరి మహాశయ శిష్యులైన శ్రీ యుక్తేశ్వర్ గిరి తర్వాత అందరి మీద ప్రభావం చూపిన పరమహంస యోగానందులు ఈ పద్ధతిని ఇరవయో శతాబ్దంలో పాశ్చాత్య దేశాలకు పరిచయం చేశారు. పరమహంస యోగానందుల ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి పుస్తకం ద్వారా ఇది విస్తృతంగా ప్రాచుర్యం పొందింది. మీరు కూడా ఆ గ్రంథం తెచ్చి చదవచ్చు వీలైతే. పతాంజలి మహర్షి కూడా తన యోగ సూత్రాల్లో ఈ క్రియాయోగం సంబంధించిన అంశాలను సూచిస్తారు. ముఖ్యంగా ప్రాణాయామం ద్వారా మోక్ష సాధన మూలాలు క్రియాయోగం, ప్రాణాయామం, మంత్రజపం, ముద్రలతో కూడిన సమగ్ర పద్ధతి. ఈ ప్రాణశక్తి ప్రాణశక్తి యొక్క నియంత్రణ ద్వారా శారీర, మనసు, ఆత్మ మధ్య సమన్వయం సాధిస్తుంది. ఇది షట్చక్రాల ఆజ్ఞ, విశుద్ధి, అనాహత, మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలపై పనిచేస్తుంది. సారాంశంగా క్రియాయోగం అనేది ప్రాచీన మరియు శాస్త్రీయ యోగ పద్ధతి. దీని మూలాలు మహా అవతార్ బాబాజీ, లహరి మహాశయ, యుక్తేశ్వర్ గిరి, పరమహంస యోగానందుల వారిచే ప్రభావ ప్రభావవంతంగా నిలువబడ్డాయి. అంటే దాని గురించిన వివరాలు పూర్తిగా మనకు తెలిసినవి అని అర్థం. ఇది శ్వాస నియంత్రణ, ధ్యానం, ప్రాణశక్తి యొక్క లోతైన అవగాహనతో ఆధ్యాత్మిక విషయము మరియు మోక్షానికి దారితీస్తుంది. ఏ గురుదేవదత్త. ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించి ఈ క్రియాయోగం గురించి ఇంకా డెప్త్గా తెలుసుకునే కొరకు ముందు ముందు వచ్చే వీడియోస్ కూడా మీరు చూడగలరు. చూసి మీ యొక్క ధ్యాన సాధన అంటారా, యోగ సాధన అంటారా, దత్తయోగ సాధన అంటారా, చేసే కొరకు ప్రయత్నం చేయగలరు. దత్తార్పణం. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.